హ్యాపీగా చూస్తున్నారు ఇదంతా. సుమా వచ్చింది, అటు ఎలా పోతుంది సుమలత, ఎలా పోతుంది ఆ సుమలత ఓపెన్ చేస్తే వాళ్ళు సపరేట్గా మాట్లాడుకుంటున్నారు. చూస్తారు మీరు ఇలా హ్యాపీగా చూస్తున్నారు. సుమలతను చూశారు, సుమా అన్నారు, లేచి అలా దగ్గరికి వెళ్ళారు. మన వాళ్ళు భోజనానికి ఏర్పాటు చూడు, అలాగే అక్క ఏర్పాటు ఏమవుతుంది రాకూడదు అనగానే దేవుడు వచ్చాడు, మీరు చేస్తుంది తప్పు, మళ్ళీ దానికి భోజనాలు ఏర్పాట్లు ఏంటి మేడం అనగానే కోపంతో కొట్టారు. కొట్టగానే షాక్ అయ్యారు. మీరు హ్యాపీగా ఉన్నారు, మీరు చూసుకోవాలి అప్పటిదాకా. షాక్ అయ్యి చూసారు, కొంపతీసి విషయం తెలిసిపోయిందా అనుకున్నారు. ఒక సెకండ్ స్టన్ అయ్యి how dare you how dare you to talk like this mister Dev, నన్నే తప్పు పడతా పడ్డామని చూస్తావా? నేను ఏమన్నా దుర్మార్గ నేను దుర్మార్గురాలన్నా, ఈ దుర్మార్గురాలుగా ఈ పని చేస్తున్నానా? అవతల వాళ్ళది తప్పు అని రుజువు, అంటే అవతల వాళ్ళ తప్పు అని అవతల వాళ్ళ తప్పని రోజు చెప్తూనే ఉన్నావు. అన్నీ ఆలోచించే చెప్తున్నాను. నాలో అంటే నీతో పాటు నీతో పాటు వెతికే ప్రయత్నం చేస్తూ చేస్తున్నందుకు చేస్తున్నందుకు అందుకు ఇప్పుడే ఇప్పుడే నేను నాలో ఉన్న లోపాలని ఎత్తి చూపించే ప్రయత్నం చేసినందుకు నేను ఇప్పుడే ఇప్పుడే షూట్ చేసి పారేసేదాన్ని దేవుని. కానీ ముకుంద వాళ్ళ అన్నయ్య వదిలేస్తూ వదిలేస్తున్నాను, బీ కేర్ఫుల్ అనగానే ముకుంద ఫీల్ అయింది మైండ్ వాయిస్లో, సారీ అన్నయ్య నువ్వు నా వల్ల ఇన్ని అవమానాలు పడుతున్నావు. అక్కడి నుంచి మీ దగ్గర నుంచి కృష్ణ దగ్గరికి వెళ్ళాడు, సారీ దగ్గరికి వెళ్ళారమ్మా, నీ దగ్గరకు వచ్చాడు. వచ్చి రాగానే సారీ అన్నయ్య నా వల్ల నువ్వు ఇన్ని అవమానాలు పడుతున్నావు, నా వల్ల నా వల్ల నా వల్ల నా గురించి మాట్లాడడం వల్లే నువ్వు ఇలా అనిపించుకోవాల్సి వచ్చింది అనగానే పర్లేదులే, మీకు న్యాయం చేయలేకపోతున్నా. ఆహాహా మాట్లాడుకున్నా ఉంటే తొందర అంత ఫాస్ట్గా తొందరగా అయిపోద్ది, మాట అయిపోద్ది, అలా కొట్టి అలా కొట్టి అయిపోద్ది, మొత్తం అయిపోద్ది.
ఓకే ఓకే మనోడు చెప్పిండు కదా.
మాట్లాడకపోతే చాలు, అక్కడైతే మాటలు కొడతాం. ఆలోచిస్తారు మేడం, ఫ్లాష్ కట్స్ అన్ని పడ్డాయి. ఇంతకుముందు మీరు ఏంటి సోలోగా అంతరాత్మ గురించి ఆలోచించారు గుర్తొచ్చింది. నేను చేసింది కరెక్టే, మురారిని వదిలి కృష్ణ వైపు ఉంది కానీ ముకుంద వదలేదు అనుకున్నారు.
ఫిఫ్టీన్ అయిపోయింది, పంపించేసిన ఒకటి.
నందు నందు వాళ్ళు సపరేట్గా బాధపడుతున్నారు. నందు కాదు ఆ పిన్ని ఆశలు వదులుకున్నట్టేనా అనగానే నన్ను మాట్లాడించే అసలే నా నాకు నన్ను మాట్లాడించదు.
తమ్ముడు సైలెన్స్ అమ్మా, సైలెన్స్ సైలెన్స్.
అయిపోయింది కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ పెడుతున్నారు ఎందుకు?
వెనక ముందు పర్లేదు రాండి రాజు. ఎజ్జులు వస్తే ఏమైనా అవుద్దా? రాండి పక్కన.
నందు పిన్ని ఇక ఆశలు వదులుకోవాల్సిందేనా? రేవతి గారు నన్ను మాట్లాడించకండి, ఎవరు నాతో మాట్లాడకండి, బాధపడుతున్నారు. మధు ఏమైంది పెద్దమ్మా, మేమేం చేసాం? మీరేం చేయలేదురా, నేనే అంతా నా చేతులారా నేనే చేసుకున్నాను. నా బిడ్డ జీవితం నాశనం అవడం చూస్తుంటే చూస్తూ ఊరుకుంటున్నాను, ఇంతకంటే ఘోరం ఇంకెక్కడైనా ఉంటుందా ఫీల్ అయ్యారు మధు. నువ్వే కదా పెద్దమ్మా అని ఏదో చెప్పబోతున్నాడు. అమ్మది తప్ప అమ్మది తప్పని నిలదీసే పరిస్థితి పెద్దమ్మ ఉంది అంటే ఏ అమ్మ గురించి చెప్తున్నా అమ్మ, ఆ అమ్మ పరిస్థితి.